Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఏంటి అన్నది. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి అలా వచ్చేసానే. మరి మీరు కూడా లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తారా? మరి ఒక మంచి వీడియో ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా కాదు కాదండి, సాయంత్రం 6:30 కాదు, 5:30 కాదు, 5కి అప్పుడు బయలుదేరామండి. ఏంటి మినీ వ్లాగ్ అని ఇప్పుడే ఒకటి మన లక్కీ లచక్క ఛానల్లో ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశాను. ఆ స్టైల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ కాదు కాదు అంటూ అలా చెప్పేసేయటం అలవాటైపోయింది కదా. మా చీరాల నుంచి నేను ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాను, పర్చూరు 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 వచ్చేసానా. నేను ఎవరికైతే మేకౌట్ చేయాలనుకుంటున్నానో వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చానా. చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో. అలా లోపలికి వెళ్ళాను. వెంటనే నా వర్క్ స్టార్ట్ చేశాను. మధ్యలో కొంతసేపు వెయిట్ చేసాంలేండి, టీ తాగాము, ఆ తర్వాత కబుర్లు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇలా వర్క్ చేయడానికి స్టార్ట్ చేశాను. ఇంతకీ ఈ ఫంక్షను ఏంటి అన్నది చెప్తా. ముందుగా ఫేస్కి ప్రైమర్ అప్లై చేశాను. కన్సీలర్స్ మొత్తం 3 రకాల కన్సీలర్స్ అప్లై చేశాను. ఫేస్కి అప్లై చేసి స్ప్రెడ్ చేసి మొత్తానికి ట్యాపింగ్ ఇచ్చేసుకుని ఆ తర్వాత ఫౌండేషను, ఆ తర్వాత కాంపాక్ట్ పౌడరు, ఆ తర్వాత ఇంకా మీకు తెలిసిందే కదా స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి అలా అప్లై చేసుకుంటూ చక్కగా ఇప్పుడు I shadows కూడా మిడిల్లో కొంచెం అంటే కొంచెం గోల్డ్ కలర్ అలా అప్లై చేస్తే ఆ మండపం మీద ఆ కళ్ళు అలా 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 కన్నులు తిప్పుతున్నప్పుడల్లా ఒక మెరుపు మెరుస్తూ ఉంటుంది. అందుకని కొంచెం అంటే కొంచెం గోల్డ్ కలర్ అప్లై చేశాను. ఆ తర్వాత ఐ లైనర్, ఆ తర్వాత మస్కారా చాలా లైట్గా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మా ఈ సురేఖ పెళ్ళప్పుడు నేనే రెడీ చేశా. ఇప్పుడు సందర్భం ఏంటి అన్నది ఇంకా చెప్పలేదు కదా, చెప్తానుండండి. కాటుక పెట్టించుకునేటప్పుడు చూడండి ఆ కళ్ళు అలా తిప్పుతూ ఉంటే ఎంత అందంగా ఉన్నాయి. ఇటు కాదు చూడు, అటు చూడు అంటే అటు చూడు, కాదు అంటే ఇటు చూడు అంటే ఆ కను గుడ్లు ఎలా ఎలా తిప్పుతుందో చక్కగా ఆ కళ్ళు చూడండి ఎంత బ్లింక్ చేస్తూ ఎంత బాగుందో కదా. ఇప్పుడు నెయిల్ పాలిష్ వేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. మరి చక్కగా ఫేస్ మేకవర్ చేయటం, నెయిల్ పాలిష్ వేసేయటం, హెయిర్ స్టైల్ అయ్యేలోపు నెయిల్ పాలిష్ కంప్లీట్ చేశాను అనుకోండి ఆరిపోతుంది కదా, అందుకని మధ్యలో నెయిల్ పాలిష్ అలా వేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు ఇల్కు ఇలా హెయిర్ స్టైల్ పాపటి బిళ్ళ పెట్టి హెయిర్ స్టైల్ వేయటానికి రెడీ అవుతున్నాను. ఇందాక చెప్పాను కదా గోల్డ్ కలరు ఆ ఐ మీద కొంచెం అలా అప్లై చేయటం వల్ల కన్ను గుడ్లు అంటే ఆ ఐస్ అలా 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 బ్లింక్ చేస్తే ఎంత అందంగా ఉంటుంది. మీరు ఇంకా గమనించలేదా? అయితే కొంచెం సేపు ఆగండి, ఎంత చక్కగా ఎంత అందంగా ఉంటుంది అన్నది చూద్దురు.
ఇంతకీ ఎందుకు రెడీ చేస్తున్నాను అన్నది ఇంకా చెప్పలేదు కదా! చెప్తానండి. మరి అప్పుడే ఎవరికి చెప్పొద్దాంటీ అని చెప్పింది. అందుకని నేను ఇప్పటిదాకా ఎవరికి చెప్పలేదు. మరి మా సురేఖ చెప్పిన మాట నేను వినాలి కదా! అందుకే చూస్తున్నారా ఆ కన్నులు అలా అలా బ్లింక్ చేస్తూ ఉంటే ఎంత అందంగా కనిపిస్తున్నాయి. కను రెప్ప పైన I shadows. ఇప్పుడు చక్కగా శారీ కట్టటం, ఆ తర్వాత ఆర్నమెంట్స్ సెట్ చేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా బ్యాంగిల్స్ వేసుకోవటం, ఆ తర్వాత ఫ్లవర్ సెట్టింగ్ ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేయటం. నిజంగానండి అప్లోడ్ చేసేసాను ఒక వీడియోను. ఇప్పుడు తెలిసిపోయిందా మా ఈ సురేఖకి శ్రీమంతం వేళ. ఈ టైంలో ఇప్పుడు నేను రెడీ చేయడానికి ప్రిపేర్ అయ్యాను. మరి కంప్లీట్గా రెడీ చేయటమైంది. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి మండపం దగ్గరికి వెళ్తూ ఉండగా ఒక చిన్న వీడియో ఇంక నుంచి మొదలు పెట్టేశానండి. ఇప్పటిదాకా ఎవరు హెల్ప్ చేశారు? మా జ్యోతి హెల్ప్ చేసింది, మా ప్రసన్న హెల్ప్ చేసింది. వీళ్ళిద్దరు పనిలో ఉండగా నాకు నేనే వీడియోలు తీసుకున్నాను. ఇక్కడి నుంచి నా ఫోన్ నేను ఎవ్వరికి ఇవ్వటం లేదండి. నేను ఏ వీడియో తీస్తున్నాను, ఎక్కడ నా ఫోన్ మళ్ళీ ప్లేస్ మారిందో తెలుసా? కాదు కాదండి, ఇంకొక చిన్న వీడియో యాడ్ అవుతాను. అది ఎలా ఏంటి అన్నది మళ్ళీ ఇంకొంచెం సేపు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. వచ్చేసాను, ఫంక్షన్ హాల్కి వచ్చేసాను నేను. అలా అంటే మా సురేఖ ముందు వెళ్ళింది. సురేఖ వెళ్ళిన ఒక్క 10 నిమిషాలకి నేను కూడా మండపంకి వెళ్ళానా. ఇదిగో ఇలా మా శివ మా సురేఖ ఇద్దరు అలా ఫోటోషూట్ తీయించుకుంటూ ఉండగా నేను ఇలా చిన్న వీడియో తీయటానికి రెడీ అవుతున్నాను కదా. వచ్చిన చుట్టాలు చూడండి, కొంచెం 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 మంది వచ్చారు. ఇంకొంచెం ఒక అరగంట ఆగితే ఎంత అంటే పిలిచిన వాళ్ళందరూ చక్కగా ఎలా వచ్చారు ఏంటి అన్నది మీరు కూడా చూద్దరు. అక్క చక్కగా హెల్ప్ చేస్తూ ఉంది. వాళ్ళ బుడ్డోడిని తీసుకొని పాప బాబా అడగలేదే, నేను మర్చిపోయాను. అర్రెర్రెర్రెర్రే, ఫోటోషూట్ తీసుకుంటూ ఉండగా నేను కూడా ఒక చిన్న వీడియో తీసానా? పాపేనండోయ్, కూర్చొని ఉంది కదా, అందుకని గెస్ చేయలేకపోయాను. ఇప్పుడు గెస్ చేసేసాను, చక్కగా చెప్పేశాను మా బుడ్డ తల్లికి, అదే చిన్నారి చిట్టి తల్లికి. అలా ఫోటోషూట్ అయిపోయిన తర్వాత వచ్చిన చుట్టాలందరూ ఇదిగో వాళ్ళందరినీ చక్కగా శివ, సురేఖ వాళ్ళ అదే మా సౌజీ వీళ్ళందరూ చక్కగా వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎంతసేపు అయింది వచ్చి, బాగున్నారా బాగున్నారా అని పలకరిస్తూనే మా సౌజీ చూసారా ఆ స్టేజ్ మీద డెకరేషన్కి అన్నిటికీ హెల్ప్ చేస్తుంది ఈ సౌజీ అనండి. అదిగో అదిగో వెళ్తుందా, అంతలోకి సురేఖ వాళ్ళ అన్నయ్య కూడా వచ్చేసి ఇదిగో అని చెప్పి కవర్లు ఒకటి తర్వాత ఒకటి సౌజీకి ఇస్తూ ఉంటే సురేఖ వాళ్ళ నాన్నమ్మ ఇప్పుడు మండపం దగ్గరికి కొంచెం కొంచెం ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు లేటుగా వచ్చిందండి. ఈలోపు సురేఖ వాళ్ళ అత్తగారు సురేఖకి పసుపు కుంకుమ చలిమిడి ఇవన్నీ పెడతారు చూసారా, ఆ వేడుక స్టార్ట్ అయింది. అత్తగారు మామగారు చక్కగా అక్షంతలు వేస్తూ ఉండగా నేను ఊరుకుంటానా, చక్కగా ఒక చిన్న ఫోటో తీసుకున్నాను. ఈలోపు మా హీరో వచ్చేసాడండి, శివాబాబు వచ్చేసాడు.
ఒక చిన్న వీడియో ఫ్యామిలీతో కాదు కదండి, ఒక చిన్న వీడియో ఫోటో, రెండు వీడియోను ఫోటోను అలా ఫ్యామిలీతో ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉండంగా ఆ తర్వాత అత్తమ్మ ఇలా సురేఖకి పసుపు కుంకుమ చలిమిడి ఇవన్నీ ఒళ్ళో పెట్టేసేసారా. ఆ తర్వాత ఇంకా నేనేం చేస్తాను, నాకేముంది పని, నేను ఎందుకు వెళ్ళాను తెలిసిందే కదా మీకు. ఇప్పుడు చూడండి మా శివ ఆ చలిమిడి కొంచెం తీసుకొని మా సురేఖమ్మకి ఎంత చక్కగా తినిపిస్తున్నారో చూడండి. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మా సురేఖ ఆ చలిమిడి చల్లగా ఉండాలి అని చెప్పి నేను మనసులో అనుకుంటూ ఒక చిన్న వీడియో తీసానా. ఇదిగో ఆ శివాకు కూడా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కొంచెం చలిమిడి పెట్టేసేసింది. ఇప్పుడు అమ్మతో, ఆ తర్వాత నానమ్మతో ఇలా ఒక చిన్న ఫోటో దిగింది. నేనైతే వీడియోనే తీసేసానండి. వాళ్ళు కూడా వీడియోలు ఫోటోలు పెట్టేసుకున్నారులేండి, వాళ్ళతో నాకు పని లేదు. నేను ఇంతకీ ఇక్కడ అక్షంతలు వేస్తూ బొట్టు పెడుతున్న ఈ బంధువులు ఏమవుతారన్నది నాకు తెలియదండి, నేను అడగలేదు. కానీ ఈ పెద్దవాళ్ళు చక్కగా అలా అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే బాగుంది. ఈలోపు సురేఖ వాళ్ళ బాబాయి, వాళ్ళ ఫ్రెండు, వాళ్ళ చుట్టాలు అలా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ అక్షతలు వేస్తూ ఉన్నప్పుడు అయిపోయి నేను రిలాక్స్గా ఉన్న టైంలో ఆంటీ అని ఒక్కసారి పిలిచింది. ఏంటి అంటూ ఇదిగో మా సురేఖ వెనక పరిగెత్తుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడికబ్బా, మేడ మీదకి అలా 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 వెళ్తూ ఉంటే ఇక్కడ నుండి మళ్ళీ నాకు వర్క్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా, నా ఫోన్ ఇంకెవరికి ఇవ్వలేదు అనని. చక్కగా వీడియోలు ఫోటోలు తీయటానికి రెడీ అయ్యాను, తీస్తూ ఉన్నానా. ఇప్పుడు చూడండి, నాకు తెలియకుండానే మా ప్రసన్న ఒక చిన్న వీడియో తీసేసింది. మరి నాకు కూడా ముచ్చటేసిందిగా. ఆ చిన్న వీడియో నేను ఇలా తీసేసుకొని ఈ వీడియోలో కలిపేసేసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. చక్కగా మా సురేఖ ముచ్చట పడుతూ, రే నేను కొంచెం చిన్న వీడియో తీసుకున్నా ఫోటో తీసుకున్నా అంటే ఓకే ఆంటీ మీ ఇష్టం అని చెప్పి చెప్పేసేసింది. ఇంకా చూడండి ఆ చిన్న వీడియో అయిపోయిందా, ఆ ఫోటో అయిపోయిందా. ఆ తర్వాత ఇదిగో ఇంకొక శారీ, ఈ శారీ వీడియోలు అదేనండి ప్రీప్లేటింగ్ ఎలా చేశాను ఏంటి, ఒక చిన్న ఈ శారీ అయితే డిఫరెంట్గా అయితే శారీ ప్రీప్లేటింగ్ చేశానండి. ఆ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. ఒక వర్క్ బిజీతో ఒక 4 రోజులు లేట్ అయిపోయిందండి. 2 రోజులు 2 రోజులు అంటూ 4 రోజులు లేట్ చేసి ఇదిగో ఇప్పటికి కుదిరింది. ఈ 2 చీరల్ని ప్రీప్లేటింగ్ నేను ఎలా చేశాను, అందులో ఈ శారీని ప్లీటింగ్ ఎలా చేశాను అన్నది కొంచెం డిఫరెంట్గా అయితే చేశానని చెప్పానుగా, త్వరలో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. ఇప్పుడు నా ఫోన్ని మాత్రం మళ్ళీ ప్రసన్నకిచ్చా. శారీ ప్లీటింగ్ చేసిన ఈ శారీని చక్కగా ఆ తర్వాత మళ్ళీ పిలుపైతే వచ్చేసింది. ఇంకా తొందరగా కానివ్వండమ్మా, లేట్ అవుతుంది, చీకటి పడుతుంది, అందరూ ఇంటికి వెళ్ళాలి కదా అని అంటూ. మరి ఆ విషయం తెలిసిందే కదా, హడావిడి హడావిడిగా మళ్ళీ మొదలుపెట్టేసి ఆ తర్వాత ఇదిగో ఇలా మండపం దగ్గరికి వచ్చాం. అంటే మేడపై నుంచి కిందకి దిగాం అంతే. ఇప్పుడు మళ్ళీ పెద్దలందరూ కలిసి అక్షంతలు వేస్తూ పసుపు కుంకుమ పెట్టడం అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫోటోషూట్ మళ్ళీ తీస్తూ ఉంటే నేను ఊరుకుంటానా? ఇదిగో ఒక చిన్న వీడియో ఫోటోలు అంటూ తీస్తూనే వచ్చిన వాళ్ళు ఇందాక చూసారు కదా, ఎంత ఎక్కువ మంది వచ్చారు, ఎంత తక్కువ మంది వచ్చారు గమనించారా? ఆ తక్కువ ఎక్కువని గమనించుకుంటూ నేనైతే చిన్న వీడియోలు ఫోటోలు తీస్తూ ఇదిగో ఈ ఫోటోషూట్ను కూడా వదలకుండా ఒక చిన్న వీడియో ఫోటో తీసేశాను. బాగుందా అని అనుకుంటూనే, అదేనండి వచ్చిన వాళ్ళని నేను సరిగ్గా వీడియోలు ఫోటోలు తీయలేదనుకో నాకు అక్షంతలు వేస్తారు. ఎందుకంటే ఈ సురేఖ బంధువులందరూ నాకు తెలిసిన వాళ్ళే. ముచ్చటగా ఏమ్మాయి లక్ష్మి నన్ను తీయలేదేంటి, ఏమ్మాయి లక్ష్మి నేనెందుకు లేను అని చెప్పి, ఏంటి లచ్చక్క నేను లేనేంటి అని అందరు పలకరిస్తూ ఉంటారే. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలండి, వచ్చిన బంధువులందరూ ఇదిగు ఇదిగు ఇదిగుదు అన్నయ్య మధ్యలో వచ్చి ఏదో గుసగుసలాడాడు చెల్లితో. ఈలోపు మళ్ళీ అత్తమ్మ మావయ్య గారు మళ్ళీ అక్షంతలు వేసి ఆ పసుపు గంధము అలా రాసేసి ముచ్చట పడుతూ ఎంత ముచ్చట ముచ్చటగా ఎంత ప్రేమగా ఆ అత్తమ్మ ఆ బ్లెస్సింగ్స్ ఇస్తుందో చూసారా. ఈలోపుగా వాళ్ళ హీరో రానే వచ్చేసాడు. హీరోనేనా, ఇదిగో ఈ సురేఖ వాళ్ళ మరిది గారు కూడా అలా వస్తూ ఫ్యామిలీ ఫోటో వీడియోస్ తీసుకుంటున్నప్పుడు నేనెందుకు వదులుతాను, నేను కూడా ఒక చిన్న వీడియో తీసేసాను కదా. సరే, ఇంతకు నేను ఇందాక ఒక విషయం చెప్తాను అని అన్నాను కదా, ఏంటి ఆ విషయం అని అనుకుంటున్నారా? వచ్చిన చుట్టాలందరికీ అందులో కొంతమందికి నేను తెలుసంటండి. ఎలా తెలుసో తెలుసా? మన Nakshatra Beauty Empire channel ద్వారా కొంతమందికి తెలుసు, కొంతమందికి మన లక్కీ లచ్చక్క ఛానల్ ద్వారా కొంతమందికి తెలుసు. మీ శారీస్ ప్రీప్లేటింగ్ ఏమి చేస్తున్నారు కదా, నేను చూసి నేర్చుకున్నాను అని చెప్పిన వాళ్ళు కొంతమంది. మా సౌజీ వాళ్ళ తోడికోడలు ఇద్దరు వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడుతూ అక్షంతలు అదే బొట్టు పెడుతూ తాంబూలం ఇవ్వటం, గిఫ్ట్ ప్యాకెట్ ఇవ్వటం ఎన్ని చేస్తారు. ఇంతకు నేను ఎక్కడికి వచ్చాను, మళ్ళీ మేడ మీద నుంచి కిందకు వచ్చాను. భోజనాలు జరుగుతున్నాయండి. భోజనం చేస్తూ మా ప్రమీలారాణి నేను అందరం కలిసి మళ్ళీ రెడీ అవుతున్నాం. ఈ చిన్నారులు వాళ్ళ స్కూల్ ముచ్చట్లు అలా చెప్పుకుంటూ ఉంటే ఒక చిన్న వీడియో తీసానా, నేను కూడా మా ప్రసన్న కూడా అలా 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 ఊపుతాం, ఆ అమ్మాయి వాళ్ళు కూడా అలా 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 చేయటం. ఈలోపు ఈ ఐస్ క్రీమ్ తిని, అదేనండి తీసుకొని తిని మళ్ళీ వెళ్ళాము మీదకి వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. మరి వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ నేను మళ్ళొస్తానండి వెళ్ళొస్తానండి అని చెప్పటానికి వెళ్ళి ఒక చిన్న వీడియో ఫోటో మళ్ళీ తీసుకుని ఆ తర్వాత ఇదిగోండి సురేఖకి మళ్ళీ కొంతమంది ఇప్పటికి మేము భోంచేసే టైంలో కొంతమంది అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నారు కదా. ఈ లోపుగా మళ్ళీ వాళ్ళ మామయ్య, మామయ్య వాళ్ళ మిస్సెస్, చిన్నానమ్మ, అలానే బంధువులందరూ ఇదిగో ఇలా బొట్టు పెట్టి గాజులు వేసి, అక్షతలు వేసి, ఆ తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన పసుపు కుంకుమ ఆ సురేఖకి ఇవ్వటం, ఇవన్నీ చిన్న వీడియో తీసేశాను. ఎలా ఉంది నా ఈ మినీ పెద్ద వ్లాగ్ బాగుందా? కాకపోతే 2 రోజులు లేటుగా మీతో షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఈ చిన్నారికి, అదేనండి మా సురేఖమ్మకి పాప బాబు తెలిసిన తర్వాత మళ్ళీ ఒక చిన్న కబురు చెప్తానండి. నేను ఈ వీడియో చేస్తున్న మొదలు వాయిస్ ఇస్తున్న మొదలుపెట్టిన కాడ నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మరి మంచిగా అలా చక్కగా మీతో మాట్లాడుతూ ఉంటే డిస్టర్బ్ చేస్తున్నారు కదా, అందుకని నేను మళ్ళీ ఇదిగో ఆ ఫోన్ని కట్ చేస్తూ మళ్ళీ మీతో మాట్లాడటానికి కుదరదని ఆ ఫోన్ వచ్చిన ఫోన్స్ వచ్చినట్టుగా అలా కట్ చేస్తూ ఇదిగో ఇలా మీతో మాట్లాడటానికి రెడీ అయిపోయాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే.